ఇప్పుడు బీజేపీ పార్టీలో హిందువులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో హిందువులు ఉన్నారు. మీలాంటి స్వామీజీలు భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, పె- సమావేశాలు పెట్టినప్పుడు హిందువులు పెద్ద ఎత్తున సపోర్ట్ చేయట్లేదు, రావట్లేదు. అంటే వీళ్ళు హిందువులంతా పార్టీలుగా విడిపోయి సనాతన ధర్మం ఆ, పైన సపోర్ట్ చేయకుండా తక్కువ అయిపోతుందని అంటున్నారు. ఎంతవరకు నిజమంటారు?
కొంత ఉండి ఉండొచ్చేమో అని మాకు కూడా అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటి పెద్ద మీరు అనుకుందాం, మీరు వద్దు అన్నారనుకోండి ఆగిపోతాంగా, వెళ్ళటానికి వీలేదు అన్నప్పుడు అలాగే ఈ పార్టీలో పెద్దలు ఎవరైనా వద్దు అని అంటున్నారేమో అని మాకు అనుమానం కలుగుతోంది. నిజంగా బాగా గమనించుకోండి, హిందువుల గురించి చట్టాలు చేసే వాళ్ళందరూ హిందువులే. న్యాయ వ్యవస్థలో కానీ ఎక్కడ అందరూ హిందువులే ఉంటారు. ఉండి మళ్ళీ వాళ్ళు దేవాలయానికి దర్శనానికి విఐపీగా పెడతారు. ఆ వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు ఏ ఎవ్వరు కూడా హిందూ ధర్మం గురించి బయట ప్రచారం చేయరు. ఒక్క మేము స్వామీజీలో మాత్రమే నిరంతరము హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తాము. మరి మాకు విఐపి వ్యవస్థ లేదండి. మేము నిరంతరము మూడు వందల అరవై ఐదు రోజులు బతికున్నంత వరకు మన ధర్మం గొప్పది, మన ధర్మం గొప్పది అని ప్రచారం చేస్తాం. ఎక్కడా ఒక్క రూపాయి తీసుకోము. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వానికి సంబంధించిన జీతభత్యాలన్నీ తీసుకుంటూ విఐపి దర్శనాలు చేయించుకుంటూ వాళ్ళు మాత్రం ఆ గుడి గురించి గాని ఎక్కడా ధర్మ ప్రచారంలో పాల్గొనటం అనేది తక్కువ ఉంటుంది. హైందవ శంఖారావాల సభలకు కానివ్వండి, ఏదైనా కానీ మీరు మద్దతు ఎక్కడిస్తున్నట్టు? మీరు మద్దతు ఇచ్చినట్టయితే కనుక నిరభ్యంతరంగా మీ ధర్మం గురించి మీరు మాట్లాడండి. హైందవ సనాతన ధర్మం ఎప్పుడు కూడా పక్క వారిని చెడుగా మాట్లాడేది లేదు ఈ రోజు దాకా. మరి దాని గురించి ఎందుకు మీరు భయపడుతున్నారు? మీరు గొప్పది అని చెప్పడానికి అది మా బాధ.